సొంత బాబాయి కుటుంబంపై కత్తితో విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డాడు ఓ యువకుడు. శుక్రవారం తెల్లవారుజామున గోదావరిఖనిలో జరిగినటువంటి ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలాన్ని సృష్టించింది. సిటీ న్యూస్కు అందినటువంటి సమాచారం మేరకు పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గోదావరిఖని మార్కండేయ కాలనీలో నివాసం ఉంటున్న ప్రణయ్, రామ్దూత్ సొంత అన్నదమ్ములు, కుమారులు. వీరిలో చిన్నవాడైనటువంటి ప్రణయ్ తమ కుటుంబ పోషణ కోసం ఇంటి ముందు ఒక డబ్బా పెట్టి సిగరెట్లు విక్రయిస్తున్నాడు. షాప్కు వచ్చేవారు అక్కడే సిగరెట్లు తాగుతుండడంతో పక్కనే నివాసం ఉంటున్న రామ్ధూత్ సిగరెట్ల వాసనను భరించలేక షాపును బంద్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో గత కొంతకాలంగా ఇరువురు మధ్య వివాదం కొనసాగుతుంది. తాను ఎంత చెప్పినా వినడం లేదని తీవ్ర ఆగ్రహానికి గురైనటువంటి రామ్ధూత్ శుక్రవారం తెల్లవారుజామున కొబ్బరి బోండాలు కొట్టే కత్తితో ప్రణయ్ ఇంటిలోకి వెళ్లి విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డాడు. అడ్డు వచ్చిన పిన్ని సుమిత్ర, అమ్మమ్మ కొమరమ్మపై కూడా దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. ఈ దాడిలో బలమైన కత్తిపోట్లు తగలడంతో తీవ్ర రక్తస్రావమై ప్రణయ్ పరిస్థితి విషమంగా మారింది. బాధితులను స్థానిక ప్రభుత్వ జనరల్ హాస్పిటల్కు తరలించారు. పరిస్థితి ఆందోళనకరంగా మారడంతో ప్రణయ్ని కరీంనగర్ ఆసుపత్రికి తరలించారు. వన్ టౌన్ పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.